Hello అండి అందరికీ, సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. శరన్నవరాత్రులలో భాగంగా 7వ రోజు శ్రీ మహాచండి అవతారం గురించి తెలుసుకుందాం. అమ్మ ఆదిపరాశక్తి అని తెలిసిన విషయమే. చండీమాత ఓ ప్రచండ శక్తి. భూగ్రహంపై మాత్రమే కాకుండా విశ్వమంతా అంటిపెట్టుకునే ఉంటుంది. సృష్టి జరగడానికి, అది వృద్ధి చెందడానికి, తిరిగి లయం కావడానికి అవసరమైన శక్తి అంతా ఆమెలోనే ఉంది. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, కుండలిని శక్తి. అందుకే ఆమెకు అంత ప్రాధాన్యం. లోక రక్షకురాలైన అమ్మవారిని స్వరూపాలలో చండి ఒకటి. లోక కళ్యాణం కోసం, విశేష కార్యసిద్ధి కోసం సకల చరాచర జగత్తు సృష్టికి, స్థితికి, లయకు మూల కారణమైన జగన్మాతను ఆరాధించడం ఆనాదిగా వస్తుంది. అది లలితా పారాయణం, చండి పారాయణం అని రెండు రకాలు. బ్రహ్మాండ పురాణం, దేవి భాగవతం లలితాదేవి మహిమలను చెబితే, మార్కండేయ పురాణం చండీ మహత్వాన్ని విస్తరించింది. చండీ పారాయణ వల్ల సమాజానికి జరిగే మేలు. ఎక్కడ చండీ ఆరాధనలు జరుగుతాయో అక్కడ దుర్భిక్షం ఉండదు, దుఃఖం అనేది రాదు. ఆ ప్రాంతాలలో అకాల మరణాలు ఉండవు. లోక కళ్యాణం, సర్వజనాల హితం కోసం పరబ్రహ్మ స్వరూపిణి అయిన చండికా పరమేశ్వరును పూజించాలని అంటారు. కలియుగంలో చండి పారాయణకు మించిన శక్తివంతమైన ఫలప్రసాదం మరొకటి లేదని శాస్త్రవచనం.
ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే శ్రీ మహాచండి గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని చివరిదాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.